Desember 22వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి మధ్యాహ్నం 1 తరువాత చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి 9515466718. తర్వాత jarigedi ide. ఇక డిసెంబర్ 22వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, madyanam 1 తర్వాత వారికి ఏం జరుగుతుంది, అలానే కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. కుంభరాశి వారికి ఇక వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక కుంభరాశి వారు దాన ధర్మాలు అధికంగా చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఇతరులను చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇతరుల పట్ల మంచి గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. పెద్దలకి చాలా మర్యాదను ఇస్తూ ఉంటారు. అంతేకాదు వీరు చాలా పట్టుదలతో కూడినటువంటి వ్యక్తులు. అంటే ఏదైనా సాధించాలి అంటే సాధించే అంతవరకు కూడా నిద్రపోనటువంటి వ్యక్తులు. వీరు జీవితంలో ఒకటి ఏదైనా అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా నెరవేరే వరకు కూడా వీరు అస్సలు అంటే అస్సలు కూడా ఎంత కష్టం వచ్చినా దానిని విడిచిపెట్టే అవకాశమే ఉండదు. ఇలా కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. ఇక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ సమయంలో వీరికి కుంభరాశి వారికి కొంతమందికి అంటే ప్రతికూల శక్తులు ఉన్నప్పటికీ మరికొంతమంది కుంభరాశి జాతకులకి మాత్రం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు కుంభరాశి జాతకులు ఈ సమయంలో అనుకున్నవి అనుకున్నట్టుగా నెరవేరుస్తూ ఉంటారు. కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి అనుకూల పరిస్థితులతో పాటు ఈ సమయం అనేది వారికి విపరీతంగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో సమయపాలన అధికంగా ఉంటుంది. క్రమశిక్షణతో కూడినటువంటి పనులు ఉంటాయి. వీరు ఏ పని చేసినా సరే అంకిత భావంతో చేస్తూ ఉంటారు. అందువల్ల వీరికి విజయాలు కూడా అధికంగానే వస్తూ ఉంటాయి. అలానే వీరి యొక్క సహోద్యోగులతో, వీరి యొక్క కొలీగ్స్తో ఇక ఈ యొక్క రాశివారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు. నిజానికి వీరు దాన ధర్మాలు మాత్రం అధికంగా చేస్తూ ఉంటారు. అందువల్ల ఏదో ఒక దైవశక్తి, గ్రహాల అనుకూలత వల్ల కొన్నిసార్లు తక్కువ శ్రమతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. తక్కువ కష్టంతోనే ఎక్కువ మంచి పేరుని కూడా పొందుతూ ఉంటారు. మీ యొక్క సహోద్యోగులతో కలిసికట్టుగా పనిచేస్తారు. మీరు పనిచేసే తీరు అయినా, మీరు పనిచేసే విధి విధానమైనా మీ సీనియర్ అధికారులకి చాలా నచ్చుతుంది. సీనియర్ అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు కూడా. మీకు సమాజంలో కూడా మంచి పేరు, ప్రతిష్ట ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. నలుగురు మిమ్మల్ని చూసి మెచ్చుకుంటూ ఉంటారు మీ పనితీరుని, మీ క్రమశిక్షణని. అదేవిధంగా మీరు చేసేటటువంటి మంచి పనులు ఇతరులకి ఆదర్శంగా నిలుస్తూ ఉంటాయి. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా అంటే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో ఒక స్త్రీ యొక్క దయతో, ఒక స్త్రీ యొక్క దీవెనతో ఎదిగే అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ స్త్రీ ఎవరు అంటే గనక మీ ఇంట్లో మాతృమూర్తే కావచ్చు, లేదా మీ వైఫ్ కావచ్చు. అంటే వారి యొక్క వాక్కు కానీ, వారి నుండి ఒక మాట మీకు మంచి జరుగుతుంది అంటే గనక అది మీకు చాలా మంచిగా జరిగే అవకాశంగా అని కూడా చెప్పుకోవచ్చు. మీకు చాలా మంచి జరిగే అవకాశం ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మీకు ఒక స్త్రీ దయతో మాత్రం చాలా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, మీ జీవితంలో మీరు పడుతున్న సమస్యలు, దరిద్రాలు, కష్టాలు కూడా తొలగిపోయే అవకాశం అధికంగా ఉంది. దరిద్రాల నుండి విముక్తిని పొందే అవకాశం కూడా ఈ సమయంలో అధికంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మధ్యాహ్నం 1 తర్వాత మాత్రం చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అంతేకాదు, మధ్యాహ్నం 1 తర్వాత వీరికి ఆశించని ఫలితాలు అంటే ఊహించని ఫలితాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీకు చాలా కాలంగా పెండింగ్లో ఉండేటటువంటి పనులు కూడా ఈ సమయంలో విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. దానితో పాటు మీకు ఎలాంటి కష్టాలు ఉండవు. అలానే మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే కొన్ని గ్రహాలు అనేవి మీ చుట్టూ మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ యొక్క తోబుట్టుల నుంచి సహాయం అందుతుంది. స్నేహితులు మీకు మంచి పురోభివృద్ధి సాధిస్తారు. స్నేహితుల నుంచి కూడా మంచి అంటే ఆదాయం వస్తుంది. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలానే ఆర్థిక పనులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చాలా డబ్బు సంపాదించడానికి ఎక్కువ అవకాశాలు పొందుతారు. ఉన్నత చదువుల కోసమని విదేశీ ప్రయాణాలు చేస్తే అది కూడా కలిసి వస్తుంది.
అలానే మీకు ఒక కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ సమయంలో ఉంటుంది. madyanam 1 తర్వాత ఏదైనా అంటే ఎటువైపు నుండి ఏ శుభవార్త వస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా శుభవార్త మాత్రం వచ్చి తీరుతుంది. అది ఎటువైపు నుండి అని మాత్రం చెప్పలేము. ఇలా మీకు ఒక మంచి శుభవార్త మాత్రం వచ్చి పడుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు విదేశాలకు ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకునే వారికి మాత్రం ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అలానే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో తూర్పు ప్రయాణాలు అధికంగా కలిసి వస్తాయి. తూర్పు దిక్కు ప్రయాణాలు కలిసి రావటం వల్ల జీవితంలో కుంభరాశి వారికి madyanam 1 తర్వాత ఎటు నుండి ఏ శుభవార్త వస్తుందో తెలియదు, కానీ శుభవార్త మాత్రం తప్పకుండా వస్తుంది. కనుక కుంభరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అలానే కుంభరాశి వారికి ఆశించిన ఫలితాలు వస్తాయి. అంతేకాదు వారి యొక్క దాంపత్య జీవితంలో కూడా చాలా బాగుంటూ ఉంటారు. వారి యొక్క దాంపత్య జీవితం కూడా బాగుంటుంది. కుటుంబంలో కూడా చాలా బాగుంటారు. కుటుంబ పరిస్థితులు చాలా బాగుంటాయి. ఆర్థికంగాను ఈ సమయంలో చాలా బాగుంటారు. ఆర్థిక పరిస్థితులు కూడా చాలా madyanam 1 తర్వాత మాత్రం వీరికి చాలా మంచి శుభవార్త అనేది అందుతుంది. కుంభరాశి వారికి madyanam 1 తర్వాత బాగా అంటే మంచి అవకాశాలతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. కనుక కుంభరాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. కుంభరాశి వారి యొక్క జీవితంలోనే అతిపెద్ద శుభవార్తను కూడా వినబోతూ ఉన్నారు. అయితే ఏదో ఒక అంటే ఎటు నుండి వస్తుందో తెలియదు, కానీ ఏదో ఒక శుభవార్త మాత్రం వారి ఇంటి తలుపుని తట్టబోతూ ఉంది. కుంభరాశి వారు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తను తీసుకోవాలి. అలానే కుంభరాశి వారు ఇతర అంటే విషయాలలో జోక్యం చేసుకోవద్దు. అంటే మా వారే కదా, తెలిసిన వారే కదా అని ఇతరులకి సలహాలు ఇవ్వటం, ఇతరుల అంటే ఏదైతే సమస్య ఉందో వారి మధ్యలోకి వెళ్ళి మీరు వారికి సర్ది చెప్పటం, వీరికి సర్ది చెప్పటం అని ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. అలా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవటం అనేది చాలా పెద్ద పొరపాటుగా మారిపోతుంది. కనుక ఇతరుల విషయాల్లో జోక్యాన్ని చేసుకోకండి. ఇక అదేవిధంగా కుంభరాశి వారికి అనుకూల పరిస్థితులు రావాలి అన్నా, ప్రతికూల పరిస్థితులు తొలగిపోవాలి అన్నా తప్పకుండా వీరు చేయవలసినటువంటి దేవతారాధన వచ్చేసి సూర్య భగవానుణ్ణి ప్రార్థించి అలానే ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే గనక మీకు ఉండేటటువంటి నెగిటివిటీ తొలగిపోయి మీకు అనుకున్న పనులు అనుకూలంగా పూర్తవటమే కాకుండా మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో మీరు పడుతున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, డిసెంబర్ 22వ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి madyanam 1 తర్వాత ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.